చూడండి అరకులోని మంచు పొగ ఎంత ఉందో. ఇప్పుడు టైం అయితే ఏడు పావు అవుతుందండి. ఫుల్గా ట్రీస్ అవి ఉన్నాయి. వ్యూ అయితే సూపర్గా ఉంది. మంచు పొగ అయితే అదిరిపోయింది. సూర్యుడు చూడండి మబ్బుల్లో నుంచి కనిపిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. ఫుల్గా మంచు పొగ అనమాట. ఎంత బాగుంది చూడండి. మేము ఉంటున్న కాటేజ్ నుంచి తీస్తున్నాం ఇది. రాత్రి ఎగ్జిబిషన్కి వెళ్ళిన తర్వాత ఫైర్ క్యాంప్ వేసుకున్నాము. తర్వాత తెల్లారు లేచిన తర్వాత చూస్తే పొగ మంచు చూడండి ఎంత ఉందో. ఆ పక్కనే రైల్వే ట్రాక్ ఉంది, కనిపించట్లేదు అది. కాస్త దూరంలో ఉండేది ఏది కనిపించట్లేదు. ఇక్కడైతే ట్రైన్ అయితే వస్తుంది, కనిపించట్లేదు. అదిగోండి ఇంజిన్ చూడండి వస్తుంది. జూమ్ చేశాను అయినా కనిపించట్లేదు. ఏదో బోగి కదులుతున్నట్టయినా కనిపిస్తుందని. ఇదిగో చూడండి ఇప్పుడు కనిపిస్తుంది గూడ్స్ అది. చూడండి ఇంకా వెళ్తుంది ట్రైను. బోగీలు కదులుతున్నట్టు కనిపిస్తుంది. అది గూడ్స్ ట్రైన్ అది. సన్ అయితే సూపర్గా ఉంది, కానీ మంచు పొగ వల్ల కనిపించట్లేదు సరిగ్గా. పూర్తి వీడియో చూడండి.